మంచిర్యాల్ జిల్లా బెల్లంపల్లి మండలం చంద్రవెల్లి గ్రామ పంచాయతీలో తేదీ 27/7/2025 రోజున కరీంనగర్లోని ప్రముఖ వైద్య సంస్థలైన రెనీ హాస్పిటల్ యాజమాన్యం ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరం మేము చంద్రవెల్లి గ్రామంలో గల శ్రీ అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో మరియు రెనీ హాస్పిటల్ యాజమాన్యం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఏదైతే ఉందో ఉచిత వైద్య శిబిరంలో వివిధ రకాల సూపర్ స్పెషాలిటీ సేవలు ఎన్నడూ గ్రామాలలో అందుబాటులో లేని cardiology, cardiothoracic surgery, critical care, general medicine, neurology, neurosurgery, urology, paediatrics, gynaecology, ophthalmology, తర్వాత GRBS, BP, BMI, ECG, 2D echo మొదలగు పరీక్షలు చేయడమే కాకుండా మా సంస్థ, మా వైద్య సంస్థల ద్వారా ఉచిత మందుల పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆ రోజు 27 రోజు అంటే ఆదివారం రోజు పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటలకు నిర్విరామంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది సూపర్ స్పెషాలిటీ వైద్య శిబిరాలు అనేటివి గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో నిర్వహించడం చాలా అరుదుగా జరుగుతుంది. ఎందుకంటే ఒక ఎంబీబీఎస్ డాక్టరో లేకపోతే ఒక ఫిజిషియనే కాకుండా వైద్యంలో ఉన్న ఇప్పుడు ప్రస్తుతం అందుబాటులో ఉన్న అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఆ రోజు ఇక్కడికి చంద్రవెల్లి గ్రామంకు విచ్చేయడం జరుగుతుంది. కావున చంద్రవెల్లి గ్రామ పంచాయతీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కాకుండా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా, మీకు మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు హాస్పిటల్ వెళ్ళలేని పరిస్థితి ఉన్న వాళ్ళు, ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో దయచేసి ఈ సూపర్ స్పెషాలిటీ వైద్యంలో సేవలు ఉపయోగించుకోవడమే కాకుండా తదనంతరం ఈ వైద్య శిబిరంలో ఎలాంటి రోగాలు బయటపడ్డా కూడా ఆరోగ్యశ్రీ లాంటి స్కీమ్ల ద్వారా, ఈహెచ్ఎస్ లాంటి స్కీమ్ల ద్వారా, సింగరేణి రిటైర్డ్ కార్మికులు ఈ ప్రాంతంలో రిటైర్డ్ కార్డుల ద్వారా మేము వైద్యము అందించడం జరుగుతుంది. మాకు చేతనైనంత వరకు, మా స్తోమత వరకు మా దగ్గర ఉన్న స్పెషాలిటీలు అందుబాటులో ఉన్నాయి. మా హాస్పిటల్కి రిఫర్ చేసి ఉచితంగా వైద్యం చేయడం, ఒక్క రూపాయి తీసుకోకుండా వైద్యం చేయడమే కాకుండా వివిధ సంస్థలు ఏవైతే ఉంటాయో అప్పుడు మాకు ఏదైనా రోగము అక్కడ మాకు నిర్ధారణ అయితే హైదరాబాద్ లాంటి హైదరాబాద్లో ఉన్న గవర్నమెంట్ వైద్య సంస్థలకు కూడా మేము వాళ్ళకి సలహాలు ఇచ్చి సూచనలు ఇచ్చి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే వైద్యే నారాయణ హరి అన్నారు. మనకు ఆరోగ్యం ముఖ్యంగా ఉంటే ముఖ్య ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. ఇలాంటి అవకాశం మీరు ఉపయోగించుకోవాలి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన చంద్రవెల్లి గ్రామ శ్రీ అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి సేవా సమితి గ్రామం కార్యవర్గ సభ్యులకు, పెద్దలకు, గ్రామ పెద్దలకు అందరికీ మా రెనీ హాస్పిటల్ యాజమాన్యం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.